జై శ్రీమన్నారాయణ. భగవంతుని ఆరాధిస్తే, ఒక బాంధవ్యం ఏర్పరుచుకొని ప్రేమిస్తే ఆయన ఎంతగా ఆ భక్తుల వెంటపడి తిరుగుతుంటాడో ఆ పరమాత్మ భక్త వత్సలతను తెలపటానికి ఎందరో మహాభాగవతోత్తముల జీవితాలు నిదర్శనాలుగా ఉన్నాయి. అటువంటి ఒక మహాభక్తుని కథ ద్వారా ఆ పరమాత్మ కారుణ్యాన్ని మానసికంగా అనుభవిద్దాం. ఒకప్పుడు పూరీక్షేత్రానికి దగ్గరలోని ఓ గ్రామంలో మాధవదాసు అనే చిన్న వ్యాపారి ఉండేవాడు. అతడు ధర్మబద్ధమైన వ్యాపారం చేస్తూ లభించిన దానితో తృప్తిగా జీవనం చేస్తూ దైవచింతనతో ఉండేవాడు. దైవానుగ్రహం వల్ల తనకు లాభాలు వచ్చినా ఆ ఆస్తులతో అంతే తృప్తిగా జీవించేవాడు. కాలక్రమంలో ఆయన భార్య గతించింది. పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయి స్థిరపడ్డారు. అప్పుడు ఆయన తనకున్న ఆస్తిపాస్తులను పిల్లలు అందరికీ సమంగా పంచేసి తను పూరికి వెళ్ళాడు. అక్కడే జగన్నాథుని సన్నిధిలో ఆ స్వామి నామస్మరణతో జీవితం వెళ్ళదీయాలని నిర్ణయంతో అక్కడికి వెళ్ళాడు. కట్టుబట్టలతో వెళ్ళడంతో చూడడానికి బిచ్చగాడిలా కనిపించాడు గుడిలోని అర్చకులకు. అందువల్ల అక్కడి వారు ఆయన్ని గుడిలోకి రానివ్వలేదు. అక్కడే దూరంగా ఉండి స్వామిని స్మరిస్తూ కూర్చున్నాడు. కానీ ఎవ్వరినీ తిట్టటం చేయలేదు. 4 రోజులుగా తిండి లేకపోవడంతో ఓ రాత్రి సొమ్మసిల్లి పడిపోయాడు. నామస్మరణ మాత్రం ఆపలేదు. అప్పుడు జగన్నాథుడికి జాలి కలిగింది. అమ్మను పిలిచి ఇలా మాట్లాడాడు. రుక్మిణి, నా భక్తుడు చూడు, ఆహారం లేక సొమ్మసిల్లి పడిపోయాడు. నువ్వు మనకు పెట్టిన ఈ నైవేద్యం తీసుకుని వెళ్ళి ఇవ్వు. అమ్మవు కదా నువ్వు, బిడ్డడి ఆకలి తీర్చాలి కదా అని జగన్నాథుడు అనగానే విన్న ఆ జగన్మాత చిరునవ్వు నవ్వి అలాగే స్వామి అని రకరకాల ఆహార పదార్థాలతో అక్కడ నైవేద్యం పెట్టి ఉన్న బంగారు పళ్ళెం తీసుకొని మాధవదాసు వద్దకు వెళ్ళింది అమ్మ. నాయనా, లేచి ఈ ఆహారం తిను, కాస్త ఓపిక వస్తుంది అన్నది. ఆ స్వామి నామస్మరణ చేసుకోవచ్చు అని అనగానే ఆయన లేచి ఆహారం తిన్నాడు. అమ్మా, జగన్మాతలా వచ్చి నా ఆకలి తీర్చావు అన్నాడు మాధవదాసు కాస్త ఓపిక రాగా అమ్మకు నమస్కారం చేస్తూ.
ఇక పడుకో అని అమ్మ అనగానే పడుకున్నాడు. అసలు ఈ ఆహారం తెచ్చింది ఎవరు, ఏమిటి అని ఆలోచనలు చేసే స్థితిలో ఆయన లేడు. అప్పుడు అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరునాడు తలుపులు తెరిచిన అర్చకులకు నైవేద్య పాత్ర కనిపించలేదు. పాత్ర కోసం వెదుకుతూ మాధవదాసు ఉన్న చోటికి వచ్చారు. అక్కడ మాధవదాసు జగన్నాథుని నామాన్ని జపిస్తూ కూర్చుని ఉన్నాడు. ఆయన పక్కన నైవేద్య పాత్ర కనిపించింది వారికి. ఆ బంగారు పాత్రను మాధవదాసు దొంగిలించాడని వాళ్ళు అనుకున్నారు. ఉదయాన్నే లేచిన మాధవదాసు కాలకృత్యాలు తీర్చుకుని స్వామిని స్మరిస్తూ నామాన్ని జపిస్తూ కూర్చున్నాడు. ఆ పాత్రలో ఎవరో తల్లి ఆహారం ఇచ్చి వెళ్ళిందని గుర్తుకు వచ్చింది ఆయనకు. మళ్ళీ వాళ్ళు ఎవరైనా కనిపించి పాత్ర గురించి అడిగినప్పుడు ఇవ్వవచ్చునని భావించి నిశ్చింతగా ఉన్నాడు ఆయన. మాధవదాసును దొంగగా భావించిన అర్చకులు కోపోద్రిక్తులయ్యారు. ఒక్క కర్ర తీసుకొని ఆయన్ని ఏమీ అడగకుండా కొట్టటం మొదలుపెట్టారు. తన మాటలు వినిపించుకోకుండా వాళ్ళు కొడుతుంటే ఆ జగన్నాథుని నామాన్నే పలుకుతూ ఉన్నాడు ఆయన. తమ కోపం కాస్త తగ్గిన తరువాత కొట్టటం ఆపేసి ఆ నైవేద్య పాత్ర తీసుకొని గుడిలోనికి చరచరా వెళ్ళారు అర్చకులు. లోపలికి వెళ్ళి జగన్నాథుని వంక చూసి ఆశ్చర్యపోయారు. జగన్నాథుని మూర్తిపైన దెబ్బలు కనిపించాయి. వెంటనే తమ వల్ల ఏదో అపచారం జరిగిందని, అందుకే స్వామి ఇలా కనిపిస్తున్నాడని వాళ్ళు ఏడ్చారు. ఆ జగన్నాథుడు చెప్పినట్లుగా ఒక అర్చకునికి మనసులో స్ఫురించింది, మనం అపచారం చేశాం, బయట ఉన్న అతన్ని కొట్టాం కదా, ఆయన జగన్నాథుని భక్తుడై ఉంటాడు, స్వామి యొక్క పరమ భక్తుడైన వ్యక్తిని కొట్టాం, అందుకే ఆ దెబ్బలు స్వామి స్వీకరించి తన భక్తుని రక్షించుకున్నాడు. మనం వెంటనే వెళ్ళి ఆ భక్తుని పాదాలపై పడి క్షమాపణ వేడుకుందాం అని అన్నాడు తోటి అర్చకులతో. అందరూ పరుగెత్తి మాధవదాసు కాళ్లపై పడి క్షమించమని వేడుకున్నారు. గుడిలోకి సగౌరవంగా తీసుకుని వచ్చారు. అప్పుడు స్వామి మూర్తిపైన ఉన్న దెబ్బలు మాయం అయ్యాయి. అందరూ సంతోషించారు. అప్పటి నుంచి ఆయన నిరాటంకంగా గుడిలోకి వెళ్ళి ప్రతిరోజూ జగన్నాథుని దర్శించుకుంటున్నాడు. కానీ ఈ సంఘటన గురించి ప్రచారం జరిగిపోయింది. ఎంతోమంది జనాలు మాధవదాసును దర్శించుకోవడానికి రావడం మొదలుపెట్టారు. ఆయనను పొగడ్తలతో ముంచెత్తారు. తమ కోరికలు తీర్చమని కోరసాగారు. దానివల్ల ఆయనకు భగవద్ధ్యానం చేసుకునేందుకు అవకాశం దొరకకుండా పోయింది.
ఈ పొగడ్తల వల్ల తనకు అహంకారం పెరిగి భక్తి నశిస్తుందేమోనని కూడా భావించాడు ఆ భాగవతోత్తముడు. అన్నీ వదిలించుకుని జగన్నాథుని కోసం వస్తే ఇలా మళ్ళీ అన్నీ అనవసరమైనవి అంటుకుంటున్నాయని భావించిన మాధవదాసు ఎవరికీ చెప్పకుండా ఓ రాత్రి అక్కడి నుంచి బయలుదేరాడు. అప్పుడు జగన్నాథుడు బాలునిగా మాధవదాసుకు కనిపించి వెళ్ళవద్దని కోరాడు. మాధవ, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు. నేను ఇక్కడ ఉండలేను తండ్రి. నేను నీ ధ్యానంతో జన్మ తరింప చేసుకుని మోక్షం పొందాలని వచ్చాను. కానీ అది వీలుపడేలా లేదు. అందరూ నా చుట్టూ చేరితే నాలో అహంకారం చేరిపోయి నీ నుంచి దూరం అయిపోతాను. అందుకే వెళ్ళిపోతున్నాను అని అన్నాడు మాధవదాసు. అయితే నన్ను కూడా నీ వెంట తీసుకుని వెళ్ళు అని అన్నాడు జగన్నాథుడు. అయ్యో తండ్రి, నీవు జగన్నాథుడువు. నీవు నా వెంట వస్తే నీకు కావలసిన భోగాలు సమకూర్చలేను. కనీసం సమయానికి ఆహారం కూడా ఇవ్వలేను కదా. నా మాట విని నువ్వు ఇక్కడే ఉండు, లేదంటే నాకు బాధ కలుగుతుంది అని అనునయించాడు స్వామిని. తరువాత బయలుదేరి ఎన్నో ప్రదేశాలు తిరిగాడు. కొన్ని రోజులుగా తిండి లభించలేదు ఆయనకు. ఓ రోజు రాత్రి సమయంలో చాలా నీరసం రాగా నడుస్తున్నాడు. ఒక ఇల్లు కనిపించింది మాధవదాసుకు. అక్కడికి వెళ్ళి ఆ ఇంటి ముందు నిల్చుని భిక్ష అడిగాడు. ఆ ఇంటి ఇల్లాలు భోజనానికి పిలిచింది. కాళ్ళు చేతులు శుభ్రపరుచుకొని భోజనానికి కూర్చున్నాడు ఆయన. ఆమె రెండు విస్తళ్లలో భోజనం వడ్డించింది. ఆ ఇంటి యజమాని కోసమేమో అని ఈయన అనుకున్నాడు. ఆయన వచ్చి కూర్చున్నాక మొదలు పెడదామని చూస్తున్నాడు. స్వీకరించండి, మీరు చూస్తే ఊళ్ళు తిరిగే సన్యాసిలా ఉన్నారు. ఇంత చిన్న పిల్లవాడిని వెంటబెట్టుకుని ఎందుకు తిరుగుతున్నారు? పసిపిల్లాడికి ఆకలి వేస్తే ఎలా పెట్టగలుగుతారు? పాపం పిల్లవాడు ఆకలితో అల్లాడిపోతున్నాడు. ఎంత ముద్దుగా ఉన్నాడో. ఈ పిల్లవాడిని ఇక్కడ వదిలి వెళ్ళండి, నేను చూసుకుంటాను, పక్కనే వేసిన విస్తరి వైపు చూపిస్తూ అంది ఆవిడ. ఆ మాటలు విన్న మాధవదాసు ఆశ్చర్యపోయాడు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, ఆ నల్లనయ్య, ఆ పరాత్పరుడు, ఆ జగన్నాథుడే అని అర్థమైన క్షణంలో కళ్ళల్లో నుంచి నీళ్లు ధారగా ఉబికాయి మాధవదాసుకి. ఆమెకి విషయం చెప్పి ఆమె జన్మ తరించిందని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళి ఓ గ్రామంలోకి వెళ్ళాక ఆయనకు విపరీతమైన జ్వరం వచ్చింది. తెలివి తప్పి పడిపోయాడు.
ఆయనకు తిరిగి స్పృహ వచ్చేసరికి ఒక చిన్న ఇంటిలో మంచంలో పడుకొని ఉన్నాడు. ఒక పిల్లవాడు మందులు ఇస్తూ సపర్యలు చేస్తూ ఉన్నాడు. విషయం అర్థమైన మాధవదాసు, స్వామి, వద్దన్నా ఎందుకు ఇలా నా వెంట ఉండి సపర్యలు చేస్తున్నావు? నా ఈ పరిస్థితికి అసహ్యం వేస్తోంది. నీ చేత నేను సేవలు చేయించుకోవటం ఏమిటి? నా స్థితిని తప్పించగలవాడివి అయి ఉండి ఇలా ఎందుకు చేస్తున్నావు అని ఏడ్చాడు. నీ కర్మఫలం ఇంకా 15 రోజులు అనుభవించవలసి ఉంది. అది అయిపోతే నీవు మోక్షం పొందుటకు పూర్తి అర్హుడవు అవుతావు. కానీ నీ భక్తికి వసుడిని అయ్యాను. సర్వదా నన్నే స్మరిస్తూ ఏ కష్టానికి చలించని నీ వంటి భక్తులను ఎలా వదులుకుంటాను? అందుకే నీ వెంట ఉంటున్నాను. నీవు అన్నట్లుగా నేను కర్మఫలం తీయగలను. కానీ నీ వంటి మహాభక్తునికి కొడుకుగా సేవ చేయటం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. నీ కోరిక మేరకు నువ్వు అనుభవించాల్సిన మిగతా 15 రోజుల కర్మఫలం తీసివేసి నీకు మోక్షం ప్రసాదిస్తున్నాను. అయితే నీ చరిత్ర అందరికీ తెలిసి నీ భక్తిని అందరూ స్మరించుకోవాలి. అందుకోసం నీ 15 రోజుల కర్మఫలం అయిన జ్వరం నేను స్వీకరిస్తున్నాను అని చెప్పి ఆయనకు ముక్తిని ఇచ్చాడు ఆ జగన్నాథుడు. ఇందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం పూరిలో జగన్నాథునికి జ్వరం వస్తుంది. ఇప్పటికీ డాక్టర్ని పిలిచి ఆయుర్వేదానికి సంబంధించిన ఆహారం మాత్రమే నైవేద్యంగా పెడతారు. వివిధ రకాల నైవేద్యాలు అప్పుడు ఉండవు. ప్రతి సంవత్సరం జగన్నాథ యాత్రకు 15 రోజుల ముందు స్వామికి పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తారు. ఆ సందర్భంగా 108 బిందెల నీళ్లతో అభిషేకం చేస్తారట. ఆ నీటి వల్ల స్వామికి, సుభద్ర బలభద్రులకు కూడా జ్వరం వస్తుంది. సాధారణంగా జ్వరం వచ్చినప్పుడు స్వెట్టర్, మఫ్లర్ వేసుకుంటారు. అలాగే వాళ్లకు ధరింపచేస్తారట. దర్శనాలు నిలిపివేస్తారు. రథయాత్రకు ముందు రోజు దర్శనం ఉంటుంది. తరువాత రథయాత్ర మొదలవుతుంది. ఇటువంటి భక్తుల చరిత్ర చదివినా విన్నా మనసు ఆ దేవదేవుని పాదపద్మాలకు చేరకుండా ఉంటుందా? తప్పకుండా మన మనసు ఆయనను చేరుకుంటుంది. తన భక్తుల గురించి వింటే, చదివితే ఆయన మహదానందం పొందుతాడు. జై జగన్నాథ. సుశీలారాణి రామానుజదాసి.